ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము డెబ్బై రెండవ సర్గము వింటూ ఉన్నాము. ఓ రామ, మీరు ఇక్కడ నుండి వెంటనే బయలుదేరి సుగ్రీవుని కలుసుకోండి. అగ్ని సాక్షిగా ఆయనతో మైత్రిని చేయండి. ఆ సుగ్రీవుడు వానర జాతికి చెందినవాడు కదా అని అతనిని చులకనగా భావింపవలదు. చేసిన మేలు మరవని వాడతడు, మహావీరుడు. అతనికి కూడా మీ సహాయము ఉన్నది. అతడు కోరెడి కార్యమును నెరవేర్చుటకు మీరు సమర్థులు కూడా. అందువలన అతని కార్యము నెరవేరినను నెరవేరుకున్నను మీ కార్యమును నిర్వహించుటలో అతడు తప్పక మీకు సహాయపడగలడు. అతడు వృక్షరజుసుని కుమారుడు, సూర్యాంశతో జన్మించినవాడు. వాలితో వైరము ఏర్పడగా అతనికి అంటే వాలికి భయపడి పంపా సరోవర తీరమున తిరుగుచున్నాడు. రామ, శీఘ్రముగా ఋష్యమూక పర్వతముపై నివసించు ఆ కపిరాజు సుగ్రీవుని వద్దకు వెళ్ళుము. అచట ఆయుధమును అగ్నికి సమీపమును ఉంచి ప్రమాణపూర్వకంగా అతనితో మైత్రిని ఏర్పరచుకునుము అని కబంధుడు తెలియజేస్తున్నాడు. ఆ కపీశ్వరుడు ఈ రాక్షసలోకమందలి సమస్త ప్రదేశములను పూర్తిగా ఎరిగినవాడు, శత్రువులను తుదముట్టించుటలో సమర్థుడైనవాడు. ఓ రామ, ఆయన ఎంతవరకు సూర్యకిరణములు సోకుచూ ఉన్నవో అంతవరకు గల ప్రదేశములన్నీ అతనికి తెలుసును. నదీ తీరములు, పర్వతములు, దుర్గములు, గుహలు అన్నీ ఆయనకి బాగా తెలుసును. అవన్నీ కూడా వానరులతో కూడి అతడు సీతాదేవి జాడను ఏ తెలుసుకొనగలడు. ఓ రఘువీరా, నీ ఎడబాటునకు గురి అయి శోకించుచున్న సీతాదేవిని అన్వేషించుటికై అతడు మీకు సహాయపడగలడు. పూజ్యురాలైన ధర్మపత్నియగు సీతాదేవిని ఎక్కడ ఉంచినను, పాతాళలోకమున దాచినను, మేరు శిఖరములపై ఉంచినను, నలుదిశలా ఎక్కడికైనా తన మహాకాయులైన వానరులను పంపి అతడు సీతాదేవి జాడను తెలుసుకుని రాగలడు.
ఆ వానర ప్రభువైన సుగ్రీవుడు మీకు సహాయము చేయగలడు. కావున మీరు అతనితో మైత్రిని చేసుకోండి. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకాండే ద్విసప్తతి సమసర్గ డెబ్బై రెండవ సర్గము సమాప్తము. డెబ్బై మూడవ సర్గము విందాం. ఇలా కబంధుడు వానరుడు వానర రాజైన సుగ్రీవుణ్ణి కలుసుకొని మీరు మైత్రి చెయ్యండి అని చెప్పి ఆ సీతాదేవి మీకు తప్పక దొరకగలదు అని చెప్పాను. అయితే ఆ వానరరాజును కలవడానికి ఎటు వెళ్ళాలో చెబుతూ ఉన్నాడు. ఓ రామ, పశ్చిమ దిశగా మీరు వెళ్ళండి, మీకు శుభము కలుగుతుంది. ఈ త్రోవలో వెళ్తూ ఉన్నప్పుడు మీకు అనేక రకములైన చెట్లు కనిపించును. నేరేడు, మోరటి, పనస, జువ్వి, మర్రి, తుమ్మెద, రాగి, కొండవోగు, మామిడి మొదలగు అనేక వృక్షములు కనిపిస్తాయి. అలాగే చండ్ర, పొన్న, ఎర్రగోరింట, కానుగు, అశోక వృక్షములు, గన్నేరు చెట్లు, నల్లజీడి చెట్లు, అశోక వృక్షములు, ఎర్రచందన వృక్షములు, దేవదారు వృక్షములు మీకు కనిపిస్తూ ఉంటాయి. అలా ఆ దారిలో మీరు వెళ్ళవలెను. వాటిని ఆ వృక్షములు ఇచ్చినటువంటి పళ్ళు మీకు దారిలో మీ ఆకలిని తీర్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చును. అలాగే ఓ రామ, ఇక ఆ వనము దాటిన తర్వాత మీకు అనేక పూల చెట్లు గల ఒక వనము కూడా మీకు కనిపించును. అది ఉత్తర కురుభూముల వలె ఎంతో అందమైనది. ఆ వనమునందలి వృక్షములన్నీను అన్ని ఋతువులలోనూ కోరిన ఫలములు ఇచ్చుచుండెడివి. ఎల్లప్పుడూ చైత్ర రథము వలె ఎల్లప్పుడూ కలకలలాడుచుండేటి వనమది. అది అన్ని చెట్లు కూడా పళ్ళు కాయలతో వాటి బరువుతో వంగి ఉండేటువంటి వనమది. ఆ వనమును మీరు దాటి వెళ్ళాలి. అక్కడి కూడా మీరు పళ్ళు కాయలు తినుకుంటూ వెళ్ళవచ్చు అని కబంధుడు దారి చెప్తూ వారి ఆహారానికి లోటు లేకుండా ఉండేటటువంటి ప్రదేశములను శ్రీరామలక్ష్మణులకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక ఓ వీరులారా, ఆ ప్రదేశములు అందు మీరు వెళ్తూ ఉన్నప్పుడు సీతాదేవిని కూడా తెలుసుకున్నట్టుకై అక్కడ మీరు గాలించుచూ వెళ్ళండి.
ఇక అక్కడ నుంచి ముందుకు సాగినచో మీరు పంపా సరోవర తీరమునకు చేరుకోగలరు. ఆ సరస్సు యొక్క తీరము ఎంతో అందముగా ఉంటుంది. గులకరాళ్ళనేవి ఉండవు. ఎగుడు దిడు దిగుడు లేక బురద లేక సమతలముగా ఉంటుంది. అక్కడ నాచు అనేది కనబడదు. సరస్సు అడుగు భాగమ ఎటువంటి బురద లేకుండా ఇసుకతో కూడి ఉంటుంది. అందులో అనేకమైనటువంటి కలువలు, కమలలు కమలములు ఆ సరోవరంలో శోభను ఇనుమడింపజేస్తూ ఉంటాయి. ఇక అక్కడ అనేకమైనటువంటి పక్షులు ఉంటాయి. హంసలు, బెగ్గుల పక్షులు, క్రౌంచ పక్షులు, కురుపక్షులు మద మధుర ధ్వనులు కావిస్తూ ఉంటాయి. అవి మనుషులను చూసి భయపడవు. ఎందుకంటే ఆ అందమైన పక్షులకు ఎవ్వరు హాని చెయ్య చెయ్యరు. ఆ విధంగా మీరు ఆ పంపా సరోవరణ సరోవరము మీదుగా వెళ్ళాలి. ఇంకా అక్కడ అనేకమైనటువంటి నాగజముడు, పండ్లు చెట్లు, ఇలా రకరకాల చెట్లు ఉంటాయి. అవి మీకు ఆహారానికి పనికివచ్చును. ఇలా మీరు ఆ పంపానది తీరములో అనేకమైనటువంటి చేపలు అంటే గుండు మీనులు, స్వరమీనులు, చేపలు, రొయ్యలు మొదలగు అనేక జంతువులు ఉంటాయి. వాటికి కూడా మీరు కొంచెం ఆహారం వేసి వెళ్ళండి. ఇక్కడ వెళ్తూ వెళ్తూ కూడా వాటికి కొంచెం సేవ చేసి వెళ్ళండి. అందులో ఆ పంపా సరోవరములో చేపలు ఉంటాయి అంటూ ఉన్నాడు. ఓ రామ, అక్కడ నుండి మీరు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి కందమూల ఫలాది మధురమైన పదార్థములు కూడా కనిపించును. అంటే పంపానది తీరమున వెంబడి అవి కూడా మీరు తినుకుంటూ వెళ్ళొచ్చు. పంపానది తీరములో మీరు దాహము తీర్చుకొనవచ్చు. ఆ వనం ఆ వనమున అనేకమైనటువంటి అడవు పందులు, బలిష్టమైన వృషభములు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఓ రామ, మీరు అక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మతంగ మహర్షి శిష్యులు ఉండెడి ప్రదేశమునకు చేరుకొనగలరు. ఓ రాఘవ, అచట మీరు విహరించుచున్నప్పుడు కానుగ చెట్లు, బొట్టుగు చెట్లు, కమలములను మీరు చూడగలరు. అంటే ఆ ప్రదేశం ఎలా ఉంటుందో చెబుతూ ఉన్నాడు. అక్కడ పూలలు అక్కడ పూ పువ్వులను ఎవ్వరునూ త్రుంచరు, మాలలుగా ధరించరు, అవి ఎన్నడూనూ వాడవు, రాలిపోవు అని చెబుతూ ఉన్నాడు. ఆ మతంగ మహర్షి శిష్యులు ఉండేటటువంటి ప్రదేశమునకు చేరండి. అక్కడి నుండి ముందుకు వెళ్ళడానికి ఇంకా చెబుతూ ఉన్నాడు. అంటే ఋష్యమూక పర్వతానికి ఎట్లు వెళ్ళాలో తెలియజేస్తూ ఉన్నాడు కబంధుడు. తర్వాత శ్లోకాలు మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్. ఓం.